అందరికీ పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి యొక్క దీవెనలు, ప్రార్థనా సహాయం ఈ సంఘంపై సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. చిన్న విచారణ అయినప్పటికీ ఎంతో చురుగ్గా ఈ సంఘాన్ని పలు విధాలైనటువంటి క్రొత్త కొత్తదైన ఇనిషియేటివ్స్ తీసుకుంటూ ఎంతో సమర్థవంతంగా సజీవంగా ఈ సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి విచారణ గురువులు ఫాదర్ రాజేంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలామంది అమ్మగారులు కూడా చెప్పారు, ఫాదర్ మీరు చాలా చురుగ్గా, చాలా యాక్టివ్గా ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకొని ఈ సంఘాన్ని సజీవంగా ఉంచుతున్నారని చెప్పారు. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది, వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి చేయాలని, ఈ యొక్క ప్రార్థనా మందిరాన్ని, దేవాలయాన్ని సుందరంగా ఉంచాలి అని, దివ్య ప్రసాదాన్ని ప్రతిష్ఠించాలని వచ్చిన దగ్గర నుంచి నన్ను అడుగుతూ ఉన్నారు. ఈరోజు చక్కగా దివ్య ప్రసాదాన్ని ప్రతిష్ఠించటానికి అన్ని ఏర్పాట్లు చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి ఇది దేవుని సన్నిధికి సంకేతంగా ఉండాలి అని ఇక్కడికి వచ్చే మీరందరూ ఆ ప్రభుని యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించి చక్కగా ప్రార్థించుకోవటానికి అనువైన స్థలంగా ఇది మారాలని నా యొక్క కోరిక, ప్రార్థన. ఎన్నో విధాలుగా మీరు కూడా సహకరిస్తున్నారని చెప్పారు. ఈ దేవాలయాన్ని ఇంత చక్కగా ఉంచటానికి అమ్మగారులు, ఈ సంఘంలో ఉన్నటువంటి నలభై కుటుంబాలు అందరూ ఎంతో ఉత్సాహంగా సహకరిస్తున్నారని ఫాదర్ చెప్తూ ఉన్నారు. దానికి కూడా మేము అందరినీ అభినందిస్తున్నాను, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత ఉత్సాహం ఉంటుందో మీలో ఉన్న ఉత్సాహాన్ని బట్టి కొత్త కుటుంబాలు వస్తాయి, ఈ విచారణ అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతం ఏరియా కొంచెం అభివృద్ధి చెందే ప్రాంతం, కొత్త కుటుంబాలు వస్తాయి తప్పకుండా. ఈ విచారణ కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు నలభై కుటుంబాలు ఉన్నాయి.
ప్రతి సంవత్సరం తప్పకుండా కుటుంబాలు పెరుగుతూ ఉంటాయి. సరే, ఈ పండుగ సందర్భంగా పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి జీవితం మనకిచ్చే సందేశం ఏంటి? ఈనాడు మనం విన్నటువంటి దివ్య గ్రంథ పఠనాల ద్వారా దేవుడు మనకు చెప్పదలుచుకున్నటువంటి సందేశం ఏంటో కొంచెంసేపు ధ్యానించుకుందాం. శ్రద్ధగా వినండి. పదహారవ శతాబ్దం యూరోపు దేశంలో ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి శతాబ్దం. ఎందరో గొప్ప పునీతులు పుట్టినటువంటి శతాబ్దం అది. మార్టిన్ లూథరు పుట్టినటువంటి శతాబ్దం కూడా అదే. అప్పటి వరకు ఒకటిగా ఉన్నటువంటి తిరుసభను రెండుగా చీల్చి అల్లకల్లోలం సృష్టించినటువంటి మార్టిన్ లూథరు పుట్టిన శతాబ్దం అదే. ప్రపంచ నలుమూలలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి సువార్తీకరణను వ్యాపింపచేసిన ఫ్రాన్సిస్ శౌరివారు, యేసు సభను స్థాపించినటువంటి పునీత ఇన్యాసివారు, కార్మెల్ సభను నవీకరించినటువంటి పునీత ఆవిలాపురి తెరేజమ్మ గారు, ఫిలిప్ నేరీ గారు, ఇటువంటి గొప్ప గొప్ప మహా పునీతులు పుట్టినటువంటి శతాబ్దం కూడా ఆ పదహారవ శతాబ్దమే. పదిహేను వందల ఎనిమిది అనుకుంటాను పునీత శౌరివారు జన్మించింది. ఆయన ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టాడు. ఫ్రాన్స్ దేశంలో ప్యారిస్లో గల ఉన్నత విశ్వవిద్యాలయంలో చదువుకుని అక్కడే తత్వశాస్త్రములో ఆయన ఆచార్యులుగా పనిచేశారు, ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆ సమయంలో ఎంతో జీవితంలో ఎన్నో ఆశలు, విజ్ఞానాన్ని గడించాలని, ప్రసిద్ధి చెందాలని, మంచి పేరు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నటువంటి ఒక వ్యక్తి ఫ్రాన్సిస్ శౌరి వారు. ఆ సమయంలో ఇన్యాసి వారు కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నారు. ఈ శబరి వారిని చూసి ఆయనలో ఉన్నటువంటి ఉత్సుకతను, ఆయనలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని, ఆయనలో ఉన్నటువంటి చైతన్యాన్ని గమనించి చిన్నగా ఆయనతో మాట్లాడటం మొదలుపెట్టారు. ఏంటయ్యా, ఏం చేస్తున్నావు అని అడగటం మొదలుపెట్టారు. నేను తత్వశాస్త్రాన్ని బోధిస్తున్నాను, విజ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తున్నానని చాలా చెప్పారు. అది చెయ్యాలా, ఇది చెయ్యాలా అని. ఇన్యాసి వారు చిన్నగా, ఎందుకు ఇదంతా సంపాదించి ఏం చేస్తావు, రేపో మాపు పోయేదే కదా, లోకమంతటినీ సంపాదించి నీ ఆత్మను కోల్పోతే ఏం ప్రయోజనమయ్యా అని ఒకరోజు చెవిలో ఒక మాట వేశారు ఆయనకి. శౌరివారు ఆ మాటలు విని ఆ మాటలను ధ్యానించడం మొదలుపెట్టారు. నాలుగు రోజులకి జ్ఞానోదయం కలిగింది.
జీవితంలో ప్రాకులాటలు, పరుగులు, ఉరుకులు దేనికోసం? సమాధుల దొడ్డి దగ్గర చేరటం కోసమే. చివరికి చేరేది అక్కడికే. కానీ ఎందుకో మనిషి ఎప్పుడూ పరిగెడుతూ ఉంటాడు, ఆరాటం దేనికో పోరాటం. అయితే ఈ జీవిత సత్యాన్ని గ్రహించినటువంటి పునీత ఇన్యాసి వారు అప్పటికే యేసు సభను స్థాపిస్తున్నారు. ఆరంభ దశ. ఈయనలో ఉన్నటువంటి శక్తిని, ఈయనలో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని గుర్తించి ఈయనను గనుక మారు మనసు పొందితే, సభలో చేరితే ఈయన చాలా చేయగలడు అని చెప్పి ఆ ఇన్యాసి వారు యేసు ప్రభు యొక్క మాటలను ఆయన చెవిలో ఊదారు. లోకమంతటినీ సంపాదించి విజ్ఞానము, సంపద, సిరి సంపదలు అన్నీ సంపాదిస్తావు, కానీ ఏమి లాభం నీ ఆత్మను కోల్పోతే? ఈ మాటలు విన్నటువంటి శబరివారు మారు మనస్సు పొంది సమస్తాన్ని త్యజించి ఆ యేసు సభ స్థాపనలో భాగస్థుడయ్యాడు. He becomes the co founder of the Jesuits. సహస్థాపకులుగా తయారై ఆ సభను స్థాపించి చివరకు ఆ స్పెయిను దేశాన్ని వదిలిపెట్టి భారతదేశానికి వచ్చారు సువార్త ప్రకటన కోసం. అంటే ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి? అదే మాటలు మనతో కూడా చెప్తున్నారు. ప్రభువు ప్రతిసారి మన చెవిలో ఊదుతున్నారు ఈ మాటను. నువ్వు ప్రపంచం మొత్తాన్ని జయించి సిరి సంపదలు అన్ని సం పేరు ప్రసిద్ధులు గడించిన తర్వాత ఏమి లాభం నీ ఆత్మను కోల్పోతే? శాశ్వతమైనటువంటి ఆత్మను రక్షించుకోవటానికి ప్రయత్నించు, అశాశ్వతమైనటువంటి దేనికోసం నువ్వు ప్రాకులాడేది అని వెంటనే గ్రహించి అశాశ్వతమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆత్మను రక్షించుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. రేపు చూద్దాములే, రేపు చూద్దాములే అంటే ఆ రేపు రాకపోవచ్చు. అందుకే నేడు మీకు ఒక రక్షకుడు జన్మించాడు అని ఆ మాటలు వినబోతున్నాం. నేడు మీ ఇంటికి రక్షణ వచ్చింది. నేడు నేడు అనేది చాలా ముఖ్యం పరిశుద్ధ గ్రంథంలో. అంటే రక్షణ అనేది ఈరోజే రావాలి, రేపటిదాకా ఆగకూడదు. ప్ర ప్రపంచాన్నంతా జయించి నీ ఆత్మను కోల్పోతే ఏం లాభం అన్న మాటలు మన చెవిలో కూడా మారుమ్రోగాలి. ప్రతిదినము ఈ మాటలు గుర్తు తెచ్చుకొని ఆ శాశ్వతమైనటువంటి రక్షణ కోసం ప్రయాసపడాలి, శ్రమపడాలి. రెండవ సందేశం మీకు గుర్తుంటే అపోస్తుల కార్యములలో పే పౌలు గారు కూడా క్రైస్తవులను హింసిస్తున్నాడు.
అంటే తాను నమ్ముకున్నటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా జీవిస్తూ ఏది చేయటానికైనా సిద్ధంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి పౌలు గారు. అందరు అట్లా ఉండరు. నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళం ఎంతమంది ఉంటాం? ఆ ఒకరోజు ఇది నమ్ముతాం, కొంచెం కష్టం వచ్చిందంటే మారిపోతాం. నమ్మినటువంటి సిద్ధాంతం కోసం ఏది చేయటానికైనా సంసిద్ధపడే వ్యక్తులు చాలా తక్కువ మంది. ఒక విధ నిజంగా చెప్పాలంటే once we are convinced of something, we must be ready to do anything for that. అది నిజమైనటువంటి మానవ లక్షణం. అయితే పునీత పౌలు గారు తాను పరిసయ్య ధర్మశాస్త్ర బోధాన్ని చక్కగా నమ్మారు. దానికోసం ప్రాణాన్ని ఇవ్వటానికి, నలుగురు ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడేవాడు కాదు. ఇది గమనించినటువంటి క్రీస్తు ప్రభు వీడిని మారిస్తే మంచి నా తరపున మంచి సైనికుడుగా తయారవుతాడని చెప్పి ప్రణాళిక వేసి యేసు ప్రభు ఆయనను he encountered him, he came to meet him and he brought a conversion in him. ఒక్కసారి మారిన తరువాత మళ్ళీ పౌలు గారు వెనక చూశారా? లేదు. అప్పటి వరకు తాను నమ్మిందే సత్యం అనుకున్నాడు. ఏనాడైతే కాదు యేసు ప్రభువులో సత్యమున్నది, ఆయనలో జీవమున్నది, ఆయనలో మార్గమున్నది అని కనుగొన్నాడో ఆనాటి నుంచి యేసు ప్రభు కోసం తన తనువును అర్పించటానికి, ప్రాణాన్ని అర్పించటానికి కూడా వెనుకాడలేదు పునీత పౌలు గారు. అంటే నమ్మినటువంటి సత్యం కోసం ప్రాణాలు అర్పించటం అనేది మా మానవుని లక్షణం. నిజమైనటువంటి మనుషులము, బుద్ధి ఉన్నటువంటి మనుషులైతే ఇది నిజం అని నమ్మిన తరువాత దాని వెంట వెళ్ళకపోతే అది చాలా తప్పు అవుతుంది, చాలా తప్పు అవుతుంది. ఈయన కూడా అప్పటి వరకు విజ్ఞానంలోనూ పేరు ప్రఖ్యాతులలోనూ జీవితం ఇమిడి ఉన్నదని అనుకున్నాడు. He was enlightened by the words of Ignatius Loyola. అప్పటి నుంచి తన పద్ధతి మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు. యేసు ప్రభు కోసం తన జీవితాన్ని సమర్పించాడు. అంటే ఆయన జీవితం మనకిచ్చే సందేశం ఏమిటి? ఒక్కసారి ఇది సత్యము అని నమ్మిన తరువాత దానికోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడాలి. యేసు ప్రభు సత్యం అనుకున్నాడు. ఆయన చెప్పాడు, వెళ్ళి నలుమూలలా బోధించండి అని. ఆ మాటను తూచా తప్పకుండా పాటిస్తూ తనను తాను త్యజించుకొని వెళ్ళమన్న చోటకు వెళ్ళి సువార్తను బోధించాడు. అట్లానే మనం కూడా, ముఖ్యంగా గురువులుగా, కన్యాస్త్రీలుగా మనం కూడా యేసు ప్రభువులో సత్యము, జీవము, మార్గమున్నదని గ్రహించాము. సమస్తాన్ని వదిలిపెట్టి ఆయనను అనుసరించటానికి ప్రయత్నిస్తున్నాము. అటువంటి వాళ్ళల్లో there should be no reservations. నిన్ననే ఎక్కడో పూజ చేస్తుంటే బిషప్ గారు చెప్పారు, పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు ఎక్కడికి వెళ్ళమన్నా కానీ అక్కడికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు అని. ఎందుకు? ఒక్కసారి దేవుణ్ణి అనుసరించాలని వచ్చినటువంటి వ్యక్తికి there should be no reservations. నేను ప్రొవిన్షియల్గా ఉన్నప్పుడు కూడా ఒక ఫాదర్ వచ్చి, ఫాదర్ నన్ను ఈ ఖమ్మంలోనే ఉంచండి, ఎందుకంటే మా అమ్మోళ్ళ దగ్గర ఉన్నారు. అది ఏమి డిసైపుల్షిప్, what kind of? ఎప్పుడైనా కానీ అడుగుతుంటా, ఫాదర్ నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి ఏదో చిన్న విచారంలో చేస్తాను, ఈసారైనా కొద్దిగా గట్టి విచారంలో వేయండి. ఇటువంటి ఆలోచనలు మనందరిలో ఉంటాయి. కానీ నిజంగా యేసు ప్రభుని శిష్యులు అవ్వటానికి వచ్చాం, అంతా వదిలిపెట్టాం, అన్నీ వదులుకున్నాం, దానికి సంసిద్ధంగా ఉండాలి. ఇదిగో ఇటువంటి పునీతులు నేర్పించేది అదే. ఏదో ఒకరోజు పోయేదే. ఎట్లాగూ దేవుణ్ణి అనుసరించాలని, ఆయన సేవ చేయాలని, ఆయనను నలుగురికి ప్రకటించాలని అన్నీ వదిలేసి వచ్చాం. ఇంకా తరువాత better that we give totally to Christ, to the mission. ఈ అటొక్కాలు ఇటొక్కాలు అడుగు, దానివల్ల ఉపయోగం ఏముండదు. చివరికి మనం పోయిన తర్వాత మన ఈ త్యాగ జీవితము, ఈ సేవా జీవితము అంత విలువ కూడా ఉండదు. ఏం చేసావయ్యా, నీ స్వార్థాన్ని నువ్వు చూసుకున్నావు, ఎక్కడైతే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందో you tried to go there and you lived for yourself, not for me అని అంటారు ఆ లాస్ట్ జడ్జిమెంట్ రోజు. So it's a beautiful lesson for each one of us. We have chosen Christ, we have chosen to follow Christ. Let us choose him totally. Let us not put conditions. Let us not choose places for ourselves. Once we abandon ourselves to Christ and to his mission, he gives us immense happiness and joy. The moment we begin to choose places, the moment we begin to choose the kind of activities, we may have momentary happiness, pleasure, but in the long run, there will be no joy, no true joy. But when we abandon ourselves to Christ, when we give ourselves totally, Lord, let your will be done, no matter, send me wherever you want. A disciple should be able to do that. ఒకసారి లూకా శుభవార్త ఎన్నో అధ్యాయం, తొమ్మిదవ అధ్యాయంలో యాభై ఏడు వచనాల నుంచి యేసు రోడ్లెంబటి వెళుతూ ఉంటే ఎవరో వచ్చారు, ప్రభు నేను నిన్ను అనుసరిస్తాను, నేను నిన్ను అనుసరిస్తాను. అప్పుడు యేసు ప్రభు, అది అర్థం చేసుకోవాలంటే ఇంకా ముందు ఏం జరిగిందో కూడా చెప్పాలి. యేసు ప్రభు ఏం చేసేవాళ్ళు?
పట్టణాల వెంట, గ్రామాల వెంట తిరుగుతూ దేవుని వాక్యాన్ని బోధించేవాళ్ళు. ఈరోజు కర్నూలులో ఉంటే రేపు ఉప్పల తడిలో ఉండేవాళ్ళు, లేకపోతే జూపాడు బంగళ, ఎల్లుండి నందికొట్కూరులో, ఈ విధంగా ఒక సైన్యాన్ని వేసుకొని నడుస్తూ ఉండేవాళ్ళు కదా శిష్యులతో. మరి ఉదయం మొదలు పెడతారు ఈ ప్రయాణం, మధ్యాహ్నం ఎక్కడో భోంచేస్తారు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటారు, సాయంత్రం కల్లా నెక్స్ట్ ఊరు చేరతారు. మరి అక్కడ పడుకోవాలా, వంటలు వండుకోవాలా, వీళ్ళందరికీ తిండి పెట్టాలి కదా. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఒక ఇద్దరిని ముందు పంపించేవాళ్ళు, మీరు ముందు వెళ్ళండి, ఉప్పల తడిలో ఈరోజు సాయంత్రం పడుకోవాలా, అక్కడ అన్నీ మీరు సిద్ధం చేయండి భోజన సదుపాయాలని పంపించేవాళ్ళు. ఒకసారి ఒక ఇద్దరు శిష్యులు వెళ్ళారట, సమరియా ప్రాంతానికి వెళ్ళారు. వాళ్ళు అన్నారు, వద్దొద్దు, మా ఆయన ఆయన మా ఊరికి వద్దు, మా ప్రాంతానికి వద్దు, నిన్ననే ఎక్కడో పందులన్నిటినీ సముద్రంలో పెట్టాడట, చాలా నష్టం వచ్చింది ఆ ఊర్లో, మళ్ళీ ఇక్కడికి వచ్చాడంటే ఈయనేం చేస్తాడు అనుకొని మా ఊరికి వద్దు అని they have rejected Jesus into their town. వాళ్ళు వచ్చి చెప్పారు, ప్రభు మరి సాయంత్రం ఆ దారిలో వెళ్ళాలనుకుంటున్నాము, అక్కడ కుదరదు బస చేయటానికి, ఆ ఊరు వాళ్ళు వద్దంటున్నారు అని అన్నారు. యేసు ప్రభుకి చాలా కోపం వచ్చింది. ఏం చేయాలి మరి ఈ గుంపుని, ఎక్కడోసారి మరి బస చేయాలి కదా. ఆ సమయంలో ఒకడు వచ్చి అంటున్నాడు, ప్రభు నువ్వు ఎక్కడికి పోయినా నీ అంటూ వస్తానని. అప్పటికే కోపం మీద ఉన్నారు యేసు ప్రభు, ఎక్కడ తీసుకోవాలో ఈ గుంపును తెలియక. అప్పుడు అంటున్నారు, అయ్యా నా తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియడం లేదు, నక్కలకు బొరియలు ఉన్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నేను మనిషి కుమారుడు తల వాల్చటానికి కూడా స్థలం లేదు, నువ్వు నా వెంట వస్తానంటున్నావా అని అంటారు. నాకే స్థలం లేదు, నువ్వు ఎక్కడికి వస్తావు? I have no security, I can't provide you a secure place to live, I cannot guarantee you food, are you ready for this insecure life? అదనమాట యేసు ప్రభు యొక్క ప్రశ్న అక్కడ. I live an insecure life. అందుకే పద్దెనిమిదవ అధ్యాయంలో మత్తయి శుభవార్తలో ఆ యువకుడు వచ్చి, ఇదిగో నేను స్వర్గరాజ్యంలో చేరాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు ఆయన చెప్తారు, ఇదంతా అమ్ముకొని నన్ను అనుసరించు అని. అప్పుడు వాడు అనుకున్నాడు, మొన్ననే చెప్పాడు కదా నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నాకేమి లేదని చెప్పాడు, ఇప్పుడేమంటున్నాడు, అన్నీ అమ్ముకొని నన్ను అనుసరించు అంటున్నాడు. మరి నేను ఎక్కడ తలదాల్చుకోవాలా? ఏసీ గదుల్లో బ్రతుకుతున్నాను, చక్కగా ఇల్లుంది, వాకిలో ఉంది, ఏం తినాలో తెలుసు, ఈయన వెంటపోతే ఈయన గతే పడుతుందని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా ఆ వ్యక్తితో యేసు ప్రభు చెప్తున్నారు, నువ్వు నన్ను అనుసరించాలి అంటే you must be ready for every form of insecurity. సంరక్షణ లేదు. దర్జాగా ఎప్పుడు మనం we speak religious and we all speak about future security, self sufficiency. All these words are against gospels, against gospel.
అప్పుడు ఏమనాలా ఆ వ్యక్తి? ప్రభువా, ఏమి లేకపోయినా నువ్వే నాకు రక్షణ. I'm not worried about my security, neither shelter nor food. I am ready for any any insecure life అని చెప్పగలగాలి. అది that is what Jesus was looking for. ఈరోజు కూడా మనందరం యేసును అనుసరిస్తూ ఉన్నాం, ఆయన శిష్యులు అయ్యాం, ఆయన సువార్తను ప్రకటించడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం. అటువంటి వాళ్ళల్లో మనకు ఈ మనస్తత్వం తప్పకుండా ఉండాలి. Should be ready for any form of insecurity. ఎప్పుడు సిద్ధంగా ఉంటామో పునీత పౌలు గారు రెండవ అధ్యాయంలో చెప్తున్నారు. I'm filled with Christ, I'm filled with Christ and I have received a mandate from Christ. It is an obligation for me to preach the gospel. నాకు దేవుడు ఒక బాధ్యతను అప్పగించారు, తన గురించి ప్రపంచ నలుమూలలా ప్రకటించమని. నేను మూడు పూటల తిని పండుకుంటే నాకు అనర్థము. I can't do that. Woe to me if I do not preach. గర్భం ధరించినటువంటి స్త్రీ తొమ్మిదో నెలలోనో పదో నెలలోనో ప్రసవించాలి. Woe to her if she doesn't deliver. అంతే కదా. గర్భం ధరించినటువంటి స్త్రీ ప్రసవించకపోతే ఏమవుతాయి? ఆ వేదనలు ఎట్లా ఉంటాయి, ఆ శ్రమలు ఎట్లా ఉంటాయో కొంచెం ఊహించుకోండి. అందుకే పౌలు గారు అంటున్నారు, నేను కూడా I'm filled with Christ, if I do not deliver. అదే మాట, ప్రసవించకపోతే నేను కూడా నా దేవుని వాక్యంతో నిండి ఉన్నాను. నేను ప్రసంగించకపోతే, దేవుని యొక్క సువార్తను నలుమూలలా ప్రకటించకపోతే నాకు అనర్థము. It will be so painful for me if I do not preach the gospel అని అన్నారు. అంటే ఎవరైతే నిజంగా ఆ క్రీస్తు ప్రభువుతో, దేవుని వాక్యముతో నిండి ఉంటారో వాళ్ళలో తప్పకుండా ఈ కోరిక ఉంటుంది. I want to go around and preach Christ. నలుగురికి చెప్పాలి, నాలో ఉన్నటువంటి దేవుణ్ణి, ఈ వెలుగుని నలుగురితో పంచుకోవాలి అన్నటువంటి ఆ ఉత్సాహము, ఆ కోరిక ఉంటుంది. ఇది లేని వాళ్ళు ఆ మూడు పూటలు ఎక్కడ పడుకోవాలా, ఎంత కొంచెం అంటే they take life easy and look for comforts. పునీత పౌలు గారు అందుకే చెప్తారు, I was ready for every form of suffering. I was battered from all around by the nature, by enemies, by everyone, but I went ahead preaching Christ అని ధైర్యంగా పౌలు గారు చెప్తున్నారు. సో మనకు కూడా, for us who have chosen to be the disciples of Christ, for us it is an obligation. We should be restless. We should be restless. We should have that pain until we deliver Christ. We should not look for our comforts. We should be ready to give totally ourselves to Christ. ఈయన నేర్పించేది ఇదే. ఇటువంటి పండుగలు చేసుకునేటప్పుడు వీళ్ళ యొక్క ఆదర్శము మన మనలో ప్రేరణను కలిగించాలి, ఎంతో కొంత ప్రేరణను కలిగి కలిగించాలి. పునీతుల యొక్క చరిత్రను చదువుతున్నప్పుడు ఆ పండుగలను జరుపుకునేది కూడా అందుకే. ఎందుకు లేకపోతే రోజుకు ఒక పండుగ. మొన్ననే అంద్రయ్య గారి పండుగ చేసుకున్నాం, మళ్ళీ తెల్లారే శౌరివారి పండుగ, రేపు ఇంకొక పండుగ, రేపు ఇంకో, ఎందుకు ఈ పండుగలన్నీ చేసుకునేది? వారి యొక్క జీవితాన్ని తిరుసభ మనకు మార్గదర్శకంగా ఇస్తుంది. నేర్చుకోండి, వారి నుంచి ప్రేరణ పొందండి అని. శౌరి వారి నుంచి పొందవలసినటువంటి ప్రేరణ ఇది. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి we should not reserve ourselves, no limitations, should be ready to go anywhere and everywhere and be ready to suffer, to be ready for any any form of insecurity in life. అప్పుడే మనం చనిపోయినప్పుడు కూడా విశ్వాసపాత్రుడైన ఓ సేవకుడాన్ని మనల్ని కూడా ప్రభువు తన కుడివైపుకు తీసుకుంటారు. ఇది ఆయనలాగా సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని సేవకులుగా మారిన మనలాంటి వాళ్ళకి దేవుడిచ్చేస్తుంది. ఇక్కడ ఎందుకంటే ఈ మాటలు చెప్తున్నా, ఇక్కడ ఎటు చూసినా అమ్మగారులు క్యాండిడేట్సే కనపడుతున్నారు. ఎక్కువ మంది ఇక్కడ ఉన్న మెజారిటీ వాళ్ళే. అందుకనే ఈ సందేశం వాళ్ళకి ప్రత్యేకంగా మా మనందరికీ, నాకు కూడా, మనందరికీ వర్తిస్తుంది. No, he teaches us such a beautiful. మీకు మిగిలిన వాళ్ళందరికీ కూడా మొదట చెప్పినట్లు లోకమంతా గడించిన, లోకమంతా సంపాదించిన ఆత్మను రక్షించుకోలేకపోతే ఏం ప్రయోజనం? ఇల్లు వాకిళ్ళు కట్టి, లేకపోతే పేరు ప్రఖ్యాతులు, సిరి సంపదలు అన్నీ ఉన్నా కానీ ఆ యేసు ఆ ఆత్మను రక్షించుకోలేకపోతే వ్యర్థము మన జీవితం. అందుకని శాశ్వతమైనటువంటి ఆత్మరక్షణ కోసం సమయాన్ని కేటాయించాలి, మన సాధ్యమైనంతది చేస్తూ ఉండాలి. అదేవిధంగా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాన్ని ఇవ్వటం కోసం ప్రాణాన్ని ఇవ్వటానికి కూడా వెనుకాడకూడదు. ఇవి ఈనాటి పండుగ ద్వారా, ఈనాటి దివ్య గ్రంథ పఠనాల ద్వారా ప్రభు మనకిచ్చే సందేశం. మనందరం మన ఆత్మరక్షణ కోసం పాటుపడాలి అని, దేవుని కోసం సమర్పించినటువంటి మన జీవితాలలో ఎటువంటి పరిమితులు లేకుండా మనలను మనం సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవటానికి ఆ ప్రభువు మనకు శక్తినివ్వాలని, మనలో ఆ మంచి ప్రేరణను కలిగించాలని ప్రత్యేకంగా ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున అందరం.